Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు అండి. ఈ ఎగ్ పులుసుని ఎవరైనా సరే చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ఎగ్ పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ingredients chilli, onion, tomato puree, అలాగే చింతపండు పులుసు. ఇవన్నీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి వంట అనేది ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎగ్స్ అండి. ఎగ్ పులుసు చేసేటప్పుడు ఎగ్స్ అనేది కావాలి కదా, వీటిని ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. పులుసు చేసుకునేటప్పుడు గిన్నె పెద్దదిగానే పెట్టుకోవాలి, చేపల పులుసు అయినా ఎగ్ పులుసు అయినా సరే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర ఆయిల్లో వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ను బాగా వేగాలండి ఆయిల్లోనే. చూసారు కదా, ఇలా బాగా వేగిన తర్వాత మాత్రమే టమోటా ప్యూరీని వేసుకోవాలి. టమోటా ఎక్కువగా యాడ్ చేయొద్దు, టేస్ట్ కోసమే కాబట్టి ఒక చిన్న మీడియం సైజ్ టమోటాని ఇలా ప్యూరీ లాగా చేసి వేసుకోవాలి. పులుసులో ఎక్కువగా చింతపండు యూస్ చేస్తాం కదా, మళ్ళీ టమోటా అనేది ఎక్కువగా యూస్ చేస్తే పులుపు ఎక్కువగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుండదండి. అందుకే మీడియం సైజ్ టమోటా మాత్రమే తీసుకోవాలి. ప్యూరీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముక్కలైనా సరే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో వేయించుకోవచ్చు. టమోటా ప్యూరీ కూడా ఆయిల్లో బాగా వేగిన తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. పులుసుల్లో ఎప్పుడైనా ఉప్పు ఎక్కువ పడుతుందండి, అందుకని మామూలు సాల్ట్ కన్నా రాక్ సాల్ట్ ఎక్కువగా యూజ్ చేయండి పులుసులు వాడేటప్పుడు. నేనైతే రాక్ సాల్టే ఎక్కువగా యూజ్ చేస్తాను గ్రేవీ కర్రీల్లో. కారము, ఉప్పు, పసుపు ఇలా మొత్తం వేసేసుకొని ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత మాత్రమే పులుపు వేసుకోవాలి. పులుసు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలండి. అప్పటికప్పుడైతే ఫాస్ట్గా అవుతుంది, కానీ ఎక్కువ వేస్తామో తక్కువ వేస్తామో తెలియదు కదా, అందుకే నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులుసు మొత్తం పోసుకుంటున్నానండి. ఆ పులుపులోనే ఇంకొంచెం కారం, ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఎగ్స్ ఒకటే బాయిల్ చేసి పెట్టుకోవాలి, అదొకటే టైం తీసుకుంటుంది, ఇంకేది ఎక్కువ టైం తీసుకోదండి. పులుపు కూడా మనం హాట్ వాటర్ వేసుకుంటే చింతపండు పులుసు కూడా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది.
నాకు సాల్టు కారం అనేది సరిపోలేదు పులుపు వేసిన తర్వాత, అందుకే ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత హైలో పెట్టుకొని కొంచెం మరిగించుకోవాలి. తర్వాత మాత్రమే ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్కి ఇలా ఘాటు పెట్టుకోవాలండి కత్తితోటి. ఇలా పెట్టుకుంటే ఎగ్ అనేది ఇంకా బాయిల్ అవుతుంది. ఎగ్ ఇలా ఘాటు పెట్టుకోవడం వలన పులుసులో ఉడికినప్పుడు ఎగ్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండు కొబ్బరి, అల్లము, చిన్నుల్లిపాయలు, ధనియాలు, గసగసాలు, అలాగే జీలకర్ర, 4 అంటే 4 మిరియాలు. వీటన్నిటిని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి, పేస్ట్ లాగా కాదు. పులుసు ఉడికేటప్పుడే మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న మామూలు మసాలా కూడా వేసుకున్నాను. ఈ గరం మసాలాలో అయితే లవంగాలు అన్నీ ఉంటాయి కదండి, అందుకని ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఈ కొబ్బరి మసాలా వేయటం వల్ల టేస్ట్ ఉంటుంది, అలాగే పులుసు త్వరగా చిక్కపడుతుంది. దీన్ని బాగా మరిగించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని. మరిగిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. 10 మినిట్స్ అంటే 10 మినిట్సే పడుతుందండి. మనం ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. బాగా మరుగుతుంది కదా పులుసు. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఒకేసారి వేయకూడదు. అలా వేయటం వల్ల మనకి ఎగిరి చేతి మీద పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఒక్కోటి ఒక్కోటి స్లోగా ఇలా వదులుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఈ ఎగ్ పులుసు వేడన్నంలో కాకుండా చల్లటన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Ammu kitchen and vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.